తిరుమల మెట్లెక్కుతూ శ్రీదేవి కూతురుగా ఆడియన్స్కి పరిచయమైనప్పటికీ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది జాన్వీ కపూర్. ప్రస్తుతం బాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా ఉన్న ఈ బ్యూటీ ఇప్పుడు టాలీవుడ్లో కూడా వరుస ప్రాజెక్ట్స్కి సైన్ చేసింది. జాన్వీకి దైవభక్తి ఎక్కువ అన్న విషయం ఫ్యాన్స్కి తెలిసిందే. ఇక తిరుమల తిరుపతి దేవస్థానానికి అయితే తరచుగా జాన్వీ వస్తూ ఉంటుంది. ఇటీవల మార్చి 6న తన బర్త్డే సందర్భంగా శ్రీవారిని దర్శనం చేసుకుంది. తన ఫ్రెండ్స్ శిఖర్ పహారియా, ఓరీతో కలిసి ఆమె తిరుమల వెళ్లిన సంగతి తెలిసిందే. తాజాగా ఇందుకు సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మోకాళ్లపై ఎక్కుతూ ఈ తిరుమల టూర్ ఎలా జరిగిందో తెలుపుతూ జాన్వీ ఫ్రెండ్ ఓరి తన యూట్యూబ్ ఛానల్లో తాజాగా ఒక వీడియో పెట్టాడు. చెన్నైలో జాన్వీ ఇంటి నుంచి కారులో 3 గంటల పాటు ప్రయాణించి తాము తిరుపతి చేరుకున్నామని ఓరి చెప్పాడు. ఆ తరువాత జాన్వీ తాము నడకదారిన తిరుమల చేరుకున్నట్లు చెప్పాడు. ఇక మోకాళ్ల మిట్ట వద్ద జాన్వీ శిఖర్ మోకాళ్లపై మెట్లెక్కినట్లు వీడియోలో కనిపించింది. అలానే ఒరి కూడా మోకాళ్లపై మెట్లెక్కడానికి ట్రై చేశాడు. ఇక వీడియోలో తిరుమల ప్రత్యేకత గురించి జాన్వీని అడిగాడు. తిరుమల ఆలయం అంటే నాకు చాలా ఇష్టం. 50 సార్లు ఇక్కడికి వచ్చా. వీలు చిక్కినప్పుడల్లా వస్తూనే ఉంటా. అప్పట్లో అమ్మతో కలిసి వచ్చేదాన్నని జాన్వీ చెప్పింది. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. జాన్వీ కపూర్ భక్తికి తన ఫ్యాన్స్ ఫిదా అయిపోతున్నారు. వరుస ప్రాజెక్టులు. ఇక తెలుగులో జూనియర్ ఎన్టీఆర్తో దేవరా సినిమాలో యాక్ట్ చేస్తోంది. ఈ సినిమా ప్రస్తుతం షూటింగ్ దశలో ఉంది. ఇక రామ్ చరణ్తో RC16 ప్రాజెక్టులో కూడా జాన్వీ నటిస్తోంది. ఇటీవల ఈ సినిమా పూజా కార్యక్రమాలతో లాంఛనంగా మొదలైంది. ఈ కార్యక్రమానికి బోనీ కపూర్తో కలిసి జాన్వీ వచ్చింది. RRR సినిమాతో గ్లోబల్ స్టార్గా ఎదిగిన ramcharan, ఎన్టీఆర్లతో జాన్వీ వరుస ఆఫర్లు కొట్టేయడంతో ఆమె ఫ్యాన్స్ ఫుల్ ఖుషీగా ఉన్నారు. ప్రస్తుతం జాన్వీకి టాలీవుడ్ నుంచే కాకుండా కోలీవుడ్ నుంచి కూడా ఆఫర్లు వస్తున్నాయి. ప్రస్తుతానికి సైన్ చేసిన సినిమాలతో జాన్వీ చాలా బిజీగా ఉంది.